రుణమాఫీ కేసీఆర్ ప్రకటించిండు. కళ్యాణ లక్ష్మి లక్ష రూపాయలు రెండు వేల రెండు వితంతువులకు వృద్ధాప్యులకు రెండు వేల రూపాయల పింఛన్ ఇచ్చి, వికలాంగులకు నాలుగు వేల రూపాయల పింఛన్ ఇచ్చిండు. ఇంతకుముందు కాంగ్రెస్ ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం ఉండే రెండు వందల రూపాయల పింఛన్ ఇస్తుండే. అదే మన టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక వచ్చినాక ఆ రెండు వేల రూపాయలు రెండు వందల రూపాయలు రెండు వేలు చేసిండు. ఆ కళ్యాణ లక్ష్మి కింద లక్ష రూపాయలు ప్రతి ఒక్కరికి లక్ష ఎక్కొచ్చింది. వాళ్ళ జరుగు జరుగుతున్న రిలీఫ్ ఫండ్ ఇచ్చింది. మన గ్రామంలో ప్రతి ఒక్కరు నూట ఇరవై చెక్కుల దాకా వంచిన. ఒక్కసారి మనం ఆలోచించుకొని ఈసారి బాధ్యతకు రెండో మీద ఒత్తితే, ఇక్కడ రెండో నంబర్ బటన్ మీద ఒత్తితే బాజిరెడ్డి అన్నకు ఓటు పడుతుంది. కావున ఈ ఒక్కసారికి ఆలోచించి ఓటేయండి. ఇంతకు ముందు ఆలోచించి ఓటేసిర్రు, మోసపోయినాం, ఏం చేయలేరు. నాలుగు వేల రూపాయలు పింఛన్ ఇస్తా అన్నారు, ఇయ్యలేరు. అదే మనం ఇచ్చిన రెండు వేల రూపాయల పింఛన్ ఇస్తారు. రైతు బంధు ఏడు వేలన్నర ఇస్తా అన్నారు, ఇయ్యలేరు. మనం ఇచ్చిన ఐదు వేల రూపాయలే మనకే ఇస్తుర్రు. కావున ఈ ఒక్కసారికి రుణమాఫీ రెండు లక్షల రూపాయలు చేస్తా అన్నారు. డిసెంబర్ తొమ్మిది నాడు తీసుకొచ్చుకోమన్నారు. ఎక్కి నాలుగు నెలలు అవుతుంది. కేసు మన రేవంత్ రెడ్డి ఎక్కి రెండు నాలుగు నెలలు అయిపోతుంది. కానీ ఇప్పటిదాకా రుణమాఫీ గురించి తీసిన ప్రస్తావనలు లేవు. కాబట్టి ఒక్కసారి ఆలోచించుకొని కళ్యాణ లక్ష్మి పెళ్ళైన ఆడపిల్లలకు లక్ష రూపాయలు ఇస్తాం, తులం బంగారం ఇస్తామన్నారు. తులం బంగారం కాదు కదా, లక్ష రూపాయల చెక్కు కూడా బౌన్స్ అయిన కాలాలు ఉన్నాయి. మనం పెట్టిన చెక్కులు కూడా వాళ్ళు ఇవ్వకుండా ఉన్నారు. కావున ఒక్కసారి ఆలోచించుకోండి. దేనికైనా కానీ మన కేసీఆర్ ప్రభుత్వం అండగా ఉన్నది. ప్రతి ఒళ్ళ ప్రతి ఒక్కళ్ళకు ఉన్నోళ్లకు లేనోళ్ళకు అనేది లేకుండా అందరికి సమానంగా చూసుకుంటూ పోయిన ప్రభుత్వం మన కేసీఆర్ ప్రభుత్వం. కాబట్టి ఈ ఒక్కసారికి రెండో నంబర్ మీద ఓటేసి బాజిరెడ్డి నన్ను గెలిపిస్తే పక్కా పార్లమెంటులో బల్ల గుద్ది మరి మాట్లాడి మనకి ఎన్ని నిధులు కానీ అన్ని నిధులు తీసుకొచ్చి మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవడానికి జరుగుతుంది. కావున కేసీఆర్ కు కారు గుర్తుకు ఓటేయాల్సిందిగా కోరుతున్నాము. జై తెలంగాణ, కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, జీవనన్న నాయకత్వం, బాజిరెడ్డి నాయకత్వం. Thank you అమ్మా. తారీఖు నాడు ఎలక్షన్ పోలింగ్ ఉంది. కావున మీరు ప్రతి ఒక్కరు బాజిరెడ్డి అన్నకు రెండో నంబర్ మీద ఓటేసి బాజిరెడ్డి అన్నని భారీ మెజారిటీతో గెలిపిస్తే, మనకి ఇంతకు ముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు వందల రూపాయల పింఛన్ ఇస్తుండే, కేసీఆర్ ప్రభుత్వం వచ్చినాక రెండు వేల రూపాయల పింఛన్ చేసింది. ఇప్పుడు అదే కే ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు వచ్చారు, మళ్ళీ అదే రెండు వేలు ఇస్తుర్రు. కానీ ఇప్పుడు మనం కేసీఆర్ వచ్చిన తర్వాత నాలుగు వేల రూపాయల పింఛన్ వస్తుంది.
షెడ్ షెడ్ ఉన్నది.
లక్ష రూపాయల రుణమాఫీ అని చెప్పిండు రేవంత్ రెడ్డి. లక్ష రూపాయల రెండు లక్షల రూపాయల రుణ రుణమాఫీ చెప్పిండు. లక్ష రూపాయలు కూడా ఇప్పటికీ ఇరవై ఐదు వేల రూపాయలు కూడా వేయలేదు. కావున అన్ని దొంగ మాటలు మాయ మాటలు చెప్తున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం నాయకులు, అట్లాగే బీజేపీ నాయకులు. అలా మాటలు నమ్మొద్దు. మనకు ఎప్పుడు అన్నం పెట్టిన పార్టీ టీఆర్ఎస్ పార్టీ. కావున ప్రతి ఒక్కరు కూడా ఈ బీఆర్ఎస్ పార్టీకి ఓటేసి అందరూ భారీ మెజారిటీ తోటి బాజిరెడ్డి అన్నను గెలిపిస్తే ఇవన్నీ పథకాలు అన్ని వస్తాయని చెప్పేసి కోరుకుంటున్నాం.
ఈయన రావాలా?
అలాగే రేవంత్ రెడ్డి చెప్పిండు కళ్యాణ లక్ష్మి కింద తులం కళ్యాణ లక్ష్మి చెప్పుకోవాలి. మనకు లక్ష రూపాయల రుణమాఫీ కేసీఆర్ ప్రకటించిండు. కళ్యాణ లక్ష్మి లక్ష రూపాయలు రెండు వేల రెండు వితంతువులకు వృద్ధాప్యులకు రెండు వేల రూపాయల పింఛన్ ఇచ్చి, వికలాంగులకు నాలుగు వేల రూపాయల పింఛన్ ఇచ్చిండు. ఇంతకుముందు కాంగ్రెస్ ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం ఉండే రెండు వందల రూపాయల పింఛన్ ఇస్తుండే. అదే మన టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక వచ్చినాక ఆ రెండు వేల రూపాయలు రెండు వందల రూపాయలు రెండు వేలు చేసిండు. ఆ కళ్యాణ లక్ష్మి కింద లక్ష రూపాయలు ప్రతి ఒక్కరికి లక్ష చెక్ వచ్చింది. వాళ్ళ జరుగు జరుగుతున్న మన గ్రామంలో ప్రతి ఒక్కరు నూట ఇరవై చెక్కుల దాకా వంచిన. ఒక్కసారి మనం ఆలోచించుకొని ఈసారి బాధ్యతకు రెండో మీద ఒత్తితే, ఇక్కడ రెండో నంబర్ బటన్ మీద ఒత్తితే బాజిరెడ్డి అన్నకు ఓటు పడుతుంది. కావున ఈ ఒక్కసారికి ఆలోచించి ఓటేయండి. ఇంతకు ముందు ఆలోచించి ఓటేసిర్రు, మోసపోయినాం. ఏం కేసీఆర్ నాయకత్వం. అమ్మా, మనకి ఇన్ని రోజులు ఏం జరిగింది ఏం కథ అనేది తెలుసు. ఇరవై నలభై ఏళ్ళు కాంగ్రెస్ పాలించిర్రు, ఏం చేసిర్రు అనేది తెలుసు. రెండు వందల రూపాయల పింఛన్ ఇచ్చిర్రు. తొమ్మిది సంవత్సరాల టీఆర్ఎస్ పాలిస్తే కేసీఆర్ రెండు వేల రూపాయల పింఛన్ ఇచ్చిండు. రైతు రుణమాఫీ చేస్తాన్నారు రేవంత్ రెడ్డి, ఇప్పటి వరకు రుణమాఫీ లేదు. కళ్యాణ లక్ష్మి కింద కళ్యాణ లక్ష్మి చెక్ ఇస్తాము, అట్లాగే తులం తులం బంగారం ఇస్తాను. ఒక తులం బంగారం కాదు కదా, కళ్యాణ లక్ష్మి కూడా మేము పెట్టిన చెక్కులు కూడా రాలేవు. సీఎం రిలీఫ్ ఫండ్లు వాళ్ళకైనా కష్టకాలంలో వస్తే సాయిగాడు కావచ్చు, నాకు కావచ్చు, షేర్ఖాన్ కావచ్చు, వాళ్ళకైనా బాధ వచ్చి ఇట్లా మాకు బాధ ఉందా అని చెప్పి బిల్లులు ఇస్తే తీసుకొచ్చి సీఎంఆర్ఎఫ్ చెక్కులు కూడా ఇప్పించినాం. కాబట్టి ఒకసారి మనం ఆలోచించుకొని, అన్నం పెట్టిన మనకు కేసీఆర్ కాబట్టి కారు గుర్తుకు ఓటేస్తే మళ్ళా తర్వాత కూడా మనకు ఫ్యూచర్ ఉంటది. కావున
పోరాడేందుకైతే అయితే ఉంటది. ఇప్పుడు ఓడిపోయినాం ఓడిపోయినాం కనీసం పోరాడతాం, కొన్ని ఓట్లు పడితే పోరాడతాం, అంతే, ఏం లేదు.
ఈసారి ఒక్కసారికి
మీ తరపు నుంచే పోరాటం.
ఈసారికి రెండో నంబర్ ఒత్తితే బాజిరెడ్డి అన్నకు రెండో నంబర్ బాజిరెడ్డి అన్నది కారు గుర్తుకు ఓటు పడుతుంది. కావున కంపల్సరీ అందరు రెండో నంబర్ మీద ఒత్తి బాజిరెడ్డి అన్నకు ఓటేస్తే పార్లమెంట్కి పంపిస్తే ఈడ మనకు కావాల్సిన అన్ని కూడా వస్తాయి. వాళ్ళు చెప్తారు, మాయ మాటలు చెప్తారు. మేము నంబర్ మీద ఓటేసి బాజిరెడ్డి అన్నని భారీ మెజారిటీతో గెలిపిస్తే, మనకి ఇంతకు ముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు వందల రూపాయల పింఛన్ ఇస్తుండే, కేసీఆర్ ప్రభుత్వం వచ్చినాక రెండు వేల రూపాయల పింఛన్ చేసింది. ఇప్పుడు అదే కే ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు వచ్చారు, మళ్ళీ అదే రెండు వేలు ఇస్తుర్రు. కానీ ఇప్పుడు మనం కేసీఆర్ వచ్చిన తర్వాత నాలుగు వేల రూపాయల పింఛన్ వస్తుంది.
షెడ్ షెడ్ ఉన్నది.
లక్ష రూపాయల రుణమాఫీ అని చెప్పిండు రేవంత్ రెడ్డి. లక్ష రూపాయల రెండు లక్షల రూపాయల రుణ రుణమాఫీ చెప్పిండు. లక్ష రూపాయలు కూడా ఇప్పటికీ ఇరవై ఐదు వేల రూపాయలు కూడా వేయలేదు. కావున అన్ని దొంగ మాటలు మాయ మాటలు చెప్తున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం నాయకులు, అట్లాగే బీజేపీ నాయకులు. అలా మాటలు నమ్మద్దు. మనకు ఎప్పుడు అన్నం పెట్టిన పార్టీ టీఆర్ఎస్ పార్టీ. కావున ప్రతి ఒక్కరు కూడా ఈ బీఆర్ఎస్ పార్టీకి ఓటేసి అందరూ భారీ మెజారిటీ తోటి బాజిరెడ్డి అన్నను గెలిపిస్తే ఇవన్నీ పథకాలు అన్ని వస్తాయని చెప్పేసి కోరుకుంటున్నాం.
ఈయన రావాలా?
అలాగే రేవంత్ రెడ్డి చెప్పిండు కళ్యాణ లక్ష్మి కింద తులం కళ్యాణ లక్ష్మి చెక్కు తులం బంగారం ఇస్తామన్నాడు. తులం బంగారం పక్కన పెడితే కళ్యాణ లక్ష్మి చెక్కు కూడా ఇయ్యనిస్తలేడు. మన కేసీఆర్ రిలీజ్ చేసిన పైసలు. రైతు బంధు భరోసా కింద ఏడు వేల ఇస్తాడు. ఆ ఏడు వేల కాదుగా ఈ ఐదు వేలు ఇచ్చిందే దిక్కులేదు. కావున ఒక్కసారి ఆలోచించుకోరి, మనం అందరం కలిసి కారు గుర్తు ఓటేస్తే ఈ ఇవన్నీ కాకుండా ఇంకా వచ్చే పథకాలు కూడా మన కేసీఆర్ ఎన్నుకోవాలి. మనకు లక్ష రూపాయల రుణమాఫీ కేసీఆర్ ప్రకటించిండు. కళ్యాణ లక్ష్మి లక్ష రూపాయలు రెండు వేల రెండు వితంతువులకు వృద్ధాప్యులకు రెండు వేల రూపాయల పింఛన్ ఇచ్చి, వికలాంగులకు నాలుగు వేల రూపాయల పింఛన్ ఇచ్చిండు. ఇంతకుముందు కాంగ్రెస్ ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం ఉండే రెండు వందల రూపాయల పింఛన్ ఇస్తుండే. అదే మన టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక వచ్చినాక ఆ రెండు వేల రూపాయలు రెండు వందల రూపాయలు రెండు వేలు చేసిండు. ఆ కళ్యాణ లక్ష్మి కింద లక్ష రూపాయలు ప్రతి ఒక్కరికి లక్ష ఎక్కొచ్చింది. వాళ్ళ జరుగు జరుగుతున్న మన గ్రామంలో ప్రతి ఒక్కరు నూట ఇరవై చెక్కుల దాకా వంచిన. ఒక్కసారి మనం ఆలోచించుకొని ఈసారి బాధ్యతకు రెండో మీద ఒత్తితే, ఇక్కడ రెండో నంబర్ బటన్ మీద ఒత్తితే బాజిరెడ్డి అన్నకు ఓటు పడుతుంది. కావున ఈ ఒక్కసారికి ఆలోచించి ఓటేయండి. ఇంతకు ముందు ఆలోచించి ఓటేసిర్రు, మోసపోయినాం, ఏం చేయలేరు. నాలుగు వేల రూపాయలు పింఛన్ ఇస్తా అన్నారు, ఇయ్యలేరు. అదే మనం ఇచ్చిన రెండు వేల రూపాయలు పింఛన్ ఇస్తారు. రైతు బంధు ఏడు వేలన్నర ఇస్తా అన్నారు, ఇయ్యలేరు. మనం ఇచ్చిన ఐదు వేల రూపాయలే మనకే ఇస్తుర్రు. కావున ఈ ఒక్కసారికి రుణమాఫీ రెండు లక్షల రూపాయలు చేస్తా అన్నారు. డిసెంబర్ తొమ్మిది నాడు తీసుకొచ్చుకోమన్నారు. ఎక్కి నాలుగు నెలలు అవుతుంది. కేసీ మన రేవంత్ రెడ్డి ఎక్కి రెండు నాలుగు నెలలు అయిపోతుంది.
అడేడి అవరా.
ఈ ఈ పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఈరోజు మన చిక్లి గ్రామంలో ప్రచారం చేయడం జరుగుతుంది. కావున మన జీవనన్న గారి ఆదేశాల మేరకు మన బాజిరెడ్డి ఎమ్మెల్యే ఎంపీ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ గారికి అత్యధిక మెజార్టీ ఇచ్చి అందరం కలిసి కారు గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటే మనకు రాబోయే రోజులో కాంగ్రెస్ హామీలు ఇచ్చిర్రు, నాలుగు వేలు ఇస్తాం, కళ్యాణ లక్ష్మికి తులం బంగారం ఇస్తాం, ఆ రైతు రైతు భరోసా కింద ఏడు వేలన్నర ఇస్తామన్నారు. కేసీఆర్ డిసెంబర్ తొమ్మిది నాడే, అమ్మ
రుణమాఫీ రుణమాఫీ రెండు లక్షలు చేస్తాన్నాడు.
ఇవన్నీ గట్టిగా అడగాలంటే కారు గుర్తు కోటేస్తే అడగచ్చు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగండి.
అవును మరి.
డిసెంబర్ తొమ్మిది నాడే పోయి రుణాలు తీసుకోరి, డిసెంబర్ తొమ్మిది నాడు మేము ఎక్కంగానే రుణమాఫీ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. రెండు లక్షల రుణమాఫీ ఇప్పటిదాకా రూపాయి కూడా ఇయ్యలేరు.
ఏమి ఇచ్చిందే లేదు, ఇయ్యలేరు.
కావున మనం ఒకసారి ఆలోచించుకొని కారు గుర్తు ఓటేసుకుంటే మన ఎప్పటి పాలన మళ్ళీ వస్తుంది. కారు గుర్తే మనకు కావాల్సింది. అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వందల పింఛన్ ఇస్తే ఇప్పుడు మన కేసీఆర్ మనకు రెండు వేల పింఛన్ చేసిర్రు. రాబోయే రోజుల్లో నాలుగు వేల పింఛన్ కూడా చేయబోతున్నారు. కావున ఈ పార్లమెంట్ ఎలక్షన్ లో కంపల్సరీగా మన కారు గుర్తుగా ఓటేయాలా. అది రెండో నంబర్ బాజిరెడ్డి అన్నది. ఈ వీవీప్యాట్ లో రెండో నంబర్ వస్తే కుయ్యమంటది. అప్పుడు మన ఓటు బాజిరెడ్డి అన్నకు పడ్డట్టు. ఈ పింఛన్ వీళ్ళు చెప్పే దొంగ మాటలకు, లంగ మాటలకు, లత్కోర్ మాటలకు వాళ్ళు కూడా నమ్మకండి.
అవా దొంగ మాటలు అన్ని చెప్పారు, ఇప్పుడు అయిపోయిన ఓడిపోయారు.
రెండో నంబర్ ఓటేసి కారు గుర్తు గెలిపియండి.
మాకు.
ఓకేనా? జై జీవన్ అన్న, బాజిరెడ్డి అన్న నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, దేశ నేత.